టెక్నాలజీ పెరిగింది, ఎన్నో ఆధునిక యంత్రాలు, పరికరాలు అందుబాటులోకి వచ్చాయి. తరతరాలుగా వస్తున్న అనేక వస్తువులు మాయమైపోతున్నాయి. కానీ ఎంత టెక్నాలజీ పెరిగినప్పటికీ వేసవిలో ఈ విసనకర్రలకు డిమాండ్ తగ్గడం లేదు. ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు వాటన్నింటికీ ఈ వేసవిలో ఎంత దోహదపడతాయి. అయితే వీటన్నింటికీ విద్యుత్ మూలం. కానీ ఇవేవీ లేకుండా అందరికీ వేసవిలో ఉక్కపోత నుంచి ఉపశమనం ఇస్తాయి ఈ విసనకర్రలు. అందుకనే వాటికి ఆదరణ కొనసాగుతూ వస్తోంది. 4-5 దశాబ్దాల క్రితం వరకు ఇవే అందరికీ చల్లటి గాలినిచ్చే ఉపకరణాలు. ఇవి లేని ఇల్లుండేది కాదు. కాలం మారుతుంది, ఆధునిక పరికరాల ద్వారా కృత్రిమ గాలిని పొందుతున్నారు. కానీ వీటినే నమ్ముకున్న పెద్ద వయసు వాళ్ళు నేటికి వాడుతూనే ఉంటారు. మిగిలిన కాలాల్లో ఒబ్బిడిగా ఓ చోట భద్రపరిచినప్పటికీ వేసవిలో వాటిని బయటకు తీస్తారు. మరికొందరు కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. ఇప్పుడు ఆ కొనుగోలు అమ్మకాల సీజన్ ప్రారంభమైంది. ఈ విసనకర్రలు ఎక్కడ పడితే అక్కడ, ఎవరు పడితే వాళ్ళు తయారు చేయడం వీలు పడదు. పదునైన తాటాకులను మడిచి అందమైన విసనకర్రలు తయారు చేస్తారు. వీటి తయారీకి విజయనగరం జిల్లా డెంకాడ మండలం జొన్నాడ గ్రామ పరిసర అటవీ ప్రాంతం ప్రసిద్ధి. అక్కడ వందలాది గిరిజన కుటుంబాల వారు జనవరి నెల నుంచి మే నెల వరకు వీటిని తయారు చేస్తూ ఉపాధి పొందుతున్నారు. అలాగే తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలో కూడా వీటిని తయారు చేసే వాళ్ళు ఉన్నారు. వాటిని ఉభయ గోదావరి జిల్లాలకు తీసుకొచ్చి విక్రయిస్తారు. కొందరు మోటార్ సైకిల్పై ఇంటింటికి తిరిగి వీటిని అమ్ముతూ ఉంటే మరికొందరు సంతలు, షాపుల వద్ద అమ్మకాలు సాగిస్తారు. వీటిని కొనుగోలుదారులు 8 రూపాయలకు కొంటూ ఉంటే చిల్లరగా 15 రూపాయల నుంచి 20 రూపాయలకు విక్రయిస్తున్నారు. విజయనగరం ప్రాంతం నుంచి లారీలపై రాజమహేంద్రవరం సమీపంలో గల కడియం మండలం వేమగిరి జంక్షన్కు తీసుకొచ్చి అక్కడి నుంచి ఉభయ గోదావరి జిల్లాలో అమ్మకాలు సాగిస్తారు. ముఖ్యంగా ఈ వేసవి కాలంలో జరిగే సీతారాముల కళ్యాణాల్లో విసనకర్రల పాత్ర కీలకంగా ఉంటుంది. చేతిలో విసనకర్ర లేకుండా ఈ కళ్యాణ మహోత్సవం తిలకించడం కష్టమవుతుంది. అందుకనే ఉత్సవాలకు వచ్చే భక్తులకు కమిటీ వాళ్ళు ఉచితంగా పంపిణీ చేస్తుంటారు. ఉత్సవ కమిటీల వాళ్ళు అధిక మొత్తంలో వీటిని కొనుగోలు చేస్తారని విజయనగరం జిల్లాకు చెందిన సత్యనారాయణ అనే విసనకర్రల వ్యాపారి తెలిపారు.
విజయనగరం జిల్లా డెంకాడ మండలం జొన్నాడ గ్రామం. మా చుట్టుపక్కల పల్లెటూళ్ళంతా ఇదే వృత్తి కింద బతుకుతుంటారు. ఇదే ఆధారం మీద వృత్తి వ్యాపారం కింద జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నెల వరకు ఇదే వృత్తి కింద అలా కడుతుంటారు. మేము వాళ్ళ దగ్గర కొనుక్కుంటూ విజయవాడ, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఆకివీడు, కైకలూరు, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం, ఇలాగా ఇట్లా ఇచ్చాపురం, బురంపురం, కటక్, భువనేశ్వరం, మరి వగైరా ప్రతి టౌను శ్రీరామనామానికి ఆర్డర్లు కూడా ఇస్తుంటాం. ప్రతి శ్రీరామనామానికి, వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి ఆర్డర్లు ఇస్తుంటారు. దేవస్థానం అంటే అయితే ఒక రూపాయి ఎక్కువ ఇస్తారు, కొట్లకైతే ఒక రూపాయి తక్కువ ఇస్తుంటారు. దేవస్థానం కంటే కళ్యాణ మండప అని, లేకపోతే హనుమాన్ జయంతి అని, లేకపోతే వెంకటేశ్వర స్వామి కళ్యాణం అని, ఇలాంటి వాటికి దేవస్థానానికి ఆర్డర్ పెడతాను. నేనే కాదు, నాలాంటి ఓటుగా ఒక సుమారు ఒక 20 మంది ఉంటారు. అందరం ఇలా ప్రతి ఊరు వారానికి ఒక ఊరు చొప్పున తిరుగుతుంటాం.
ఎన్ని వేసుకొచ్చి ఎన్ని ఉంటాయి మీరు తెచ్చినవన్నీ?
నేను తెచ్చిన 8 కట్టలండి, 800 కట్టలు.
కట్టకి
800, 8 కట్టలు.
ఎంత హోల్సేల్కి ఎంత అమ్ముతారు?
హోల్సేల్గా అది చెప్పలేమండి, అది టైంని పెట్టి, మార్కెట్ విలువను పెట్టి. ఆల్రెడీ 1000 10,000 కాయలు వచ్చి.